ఓం శ్రీమాత్రే నమః. అందరికీ Ahaha Emi Padyaaniki స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చౌడప్ప శతకంలో గల రెండు అద్భుత పద్యాలు చూద్దామా? కవి చౌడప్ప గారు కూడా శ్రీ వేమన గారి వలె అందమైన కంద పద్యాలతో సమాజంలోని లోటుపాట్లను ఎత్తి చూపారు. చిన్న చిన్న పదాలతో అందరికీ వెంటనే అర్థమయ్యే రీతిలో మనసును హత్తుకునే విధంగా తన పద్యాలను రాశారు. చూడండి, ఇప్పుడు ఒక పద్యం చదువుతున్నాను. మూలిక క్రియ కొదిగినదే నాలుక సత్యంబుగలదే, మూలిక క్రియ కొదిగినదే నాలుక సత్యంబుగలదే, నడిపిన వాడే ఏలిక వరమిచ్చినదే కాళికరా కుందవరపు కవి చౌడప్ప. ఔషధానికి పనికొచ్చేదే మూలిక, సత్యం పలికేదే నాలుక, ఎంతో సమర్థతతో నడిపించగలవాడే ఏలిక, వరం ఇచ్చేదే కాళిక అని సరదాగా కవిగారు ఇందులో రాసిన, ఇందులో సత్యాన్నే సదా పలకాలని, నడిపించేవాడు నాయకుడైన వాడు రాజైన వాడు సమర్థుడై ఉండాలని, మూలిక మందుగా పనికొచ్చే పసగల మూలికలే ఎంచుకోవాలని చెప్తూ వరమిచ్చేదే కాళికాదేవి అనడంలో మహాకవి కాళిదాసు గారిని, తెనాలి రామకృష్ణ కవిని, అలాగే రామకృష్ణ పరమహంసని, శివాజీని, ఇలా ఎంతో మందికి ఆవిడ వరాలిచ్చి కాపాడింది. అలాగే భాగవతోత్తముడైన మన పోతన గారికి కూడా మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ ఇచ్చే అమ్మగారుగా దర్శనమిచ్చింది. అందుకే కాళికాదేవి పేరును ఎంతో సందర్భోచితంగా ఉపయోగించారు కవిగారు. అలాగే చూడండి, మనం ఇంకో పద్యం చూద్దాం. ఇది మనం సమయాన్ని వృధా చేయరాదని చెప్పే పద్యం. చూడండి ఎంత చక్కగా చెప్పారో. సమయాన్ని వృధా చేయకూడదని, చేస్తే సిరి ఇంట్లో ఉండదని, కాలాన్ని వ్యర్థం చేయొద్దని చెప్పే హాస్యరస పద్యం ఇప్పుడు చూద్దామా? అద్దముల జాము మీసము దిద్దు, అద్దముల జాము మీసమును దిద్దు, ఒక జామారగింపు తిరుమణి జాము, నిద్దురజామైతే సిరి కద్దుర పొద్దుకును నీకు కవి చౌడప్ప. అద్దముల జాము మీసము దిద్దు ఒక జాము ఆరగింపు తిరుమణి జామున్ నిద్దుర జామైతే సిరి కద్దుర ప్రొద్దుకును నీకు కవి చౌడప్ప. అద్దములో మీసాలు చూసుకుంటూ దువ్వుకుంటూ ఒక జాము, తిరుమణి ఆరగింపు అంటే వైష్ణవులు తమ నుదుటిన తెల్లటి బొట్టు మన్నుతో కలిసింది పెట్టుకోవడానికి ఒక జాము. ఒక జాము నిద్రలో గడిపిస్తే నాలుగో జాములో సిరి వెడలిపోతుందని, ఇలా కాలాన్ని వృధా చేసేవారి వద్ద సిరి ఉండదని కవిగారు ఈ పద్యం ద్వారా మనకు హెచ్చరిస్తున్నారు. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనకు చెప్తున్నారు, వ్యర్థం చేసుకోవద్దని మరీ మరీ హెచ్చరిస్తున్నారు ఈ పద్యంలో. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.